ప్రతిరోజు మనం పనుల్లో పడిపోయి ఇలా పక్షులు అవి సౌండ్లు అవి వినటం మిస్ అయిపోతూ ఉంటాము. కానీ అవి వింటే చాలా హ్యాపీగా ఉంటుంది.
కానీ ఒకసారి మోటార్ ఏమ్మా.
హాయ్ అండి, welcome back to our channel Druvajashvita Telugu vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే రథసప్తమి నాడు వీడియో అండి. ఈరోజు రథసప్తమి కాబట్టి నేను తెల్లవారుజామునే లేచాను, లేకపోతే లంచ్ బాక్స్ అవ్వదు, లేట్ అయిపోద్దని. ధ్రువంత్ స్కూల్ అది ఈరోజు సెలవు ఇవ్వలేదండి, అందుకే నేను త్వరగా లేచి పూజ అంతా కంప్లీట్ చేసుకుందామని అనుకుంటున్నాను. నేను లేచి హౌస్ క్లీనింగ్ అంతా అయిపోయి తులసమ్మ దగ్గర ముగ్గులు పెట్టేటప్పటికే సన్ రైజ్ అవుతూ ఉంది. తర్వాత స్నానం చేసి వచ్చేసి లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేశాను. ఈరోజు లంచ్లోకి పెసరపప్పుతో అత్తెసరన్నం అయితే వండుతున్నాను. ఈరోజు రథసప్తమి వల్లనే ఉల్లిపాయ వెల్లుల్లిపాయ యూజ్ చేయకుండా వంట చేస్తానండి. అందులోకి ఆయిల్ కాకుండా నెయ్యి అయితే వాడతాను. లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను తులసమ్మ దగ్గర రథసప్తమికి ఎప్పుడు బయటే చేసుకుంటాం కదండి, అందుకనే ముగ్గులు అవి పెట్టి మొత్తం అంతా రెడీ చేసుకుంటున్నాను. రథసప్తమి పూజ సూర్యకిరణాలు పడే చెట్టే చేసుకుంటే మంచిదని బయటే చేసుకుంటారు. ఈ లోపల మా అత్తయ్య గారు అయితే ఇలా ఆవు పేడ పిడకలతో అయితే దాలి రెడీ చేసి దాని మీద గిన్నెతో ఆవు పాలు అయితే పెట్టారు. మధ్యలో ధ్రువంతో జిల్లేడాకులు రేగిపళ్ళు అడుగుతున్నాడు, అవి తల మీద పెట్టుకుని స్నానం చేయాలి. ఇప్పుడు టైం అయితే మార్నింగ్ 7 అలా అవుతుంది. ఇలా పిడకలతోనే రా చేసుకుని పాలు పొంగించుకోవాలి అని కాదండి, స్టవ్ మీద కూడా పాలు పొంగించుకోవచ్చు. పాలు పొంగించుకుని పరమాన్నం అయితే వండుతారు. పల్లెటూరులో అయితే ఇటువంటివన్నీ కుదురుతాయి. సిటీస్లో అయితే మనకు ఎలా వీలైతే అలా చేసుకుంటారు. ఇటువంటి పూజలన్నీ మా హస్బెండ్ వాళ్ళ నానమ్మ గారు, అంటే నాకు అమ్మమ్మ గారు అవుతారు, ఆవిడ దగ్గరే అన్నీ నేర్చుకున్నాను. ఆవిడైతే ప్రతి పూజ చాలా బాగా చేస్తారు, మంత్రాలు కూడా చాలా బాగా చదువుతారు. ఆవిడ దగ్గరే నేను కొన్ని మంత్రాలు అయితే నేర్చుకున్నాను. మా అమ్మగారి ఇంటి దగ్గర కొన్ని పూజలు అవి తెలిసినా కూడా అమ్మమ్మ గారు చేసిన పూజలు అయితే కొంచెం స్పెషల్గా అనిపిస్తాయి. ప్రతిదీ నేర్పించారు.
ఆవిడ లేరండి, చనిపోయారు. అలా పెద్దవాళ్ళు ఎవరైనా నేర్పితే ప్రతిదీ చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ నేను సూర్యభగవానుడికి రథం కడుతున్నాను. కొత్త చీపురు పుల్లలో 4 తీసుకుని అడుగున రేగుపళ్ళు గుచ్చి 11 చిక్కుడుకాయలు అయితే తీసుకున్నాను. అన్నీ కలిపి రథం కింద అయితే కట్టాను. ఈ లోపల పాలు పొంగొచ్చాయి. మేమందరం అందులో 3 టైమ్స్ అయితే బియ్యం వేసేసాము. ప్రతి ఇయర్ అయితే ఇంకో గిన్నె పెట్టేవాళ్ళము. ఇది ఎలాగ పెట్టాము కదా, ఇంక మార్చడం ఎందుకని చెప్పి దాంట్లోనే పొంగించేస్తున్నారు. నేను వేసేసిన తర్వాత పిల్లలిద్దరూ కూడా పాలల్లో బియ్యం వేయించాను. జాస్విత కూడా వేసిందండి. ఈ రథసప్తమి పూజ రథసప్తమి నాడే కాకుండా మాఘమాసంలో ఏ శుక్రవారం నాడైనా కూడా చేసుకోవచ్చండి. సేమ్ ఇదే ప్రాసెస్లో అన్నీ రెడీ చేసుకుని చేసుకుంటారు. నేను ఇక్కడ రథానికి తాడు కడుతున్నాను. ఈ తాడు కట్టాక రథాన్ని ఇలా లాగినట్లుగా అయితే చేస్తారు. అంటే జస్ట్ ఇలా కదుపుతారు అంతే. రథసప్తమి నాడు ఇలా పూజ ఎవరైనా చేసుకుంటే నాకు కామెంట్ చేయండి. మీరు ఎలా చేశారో నేను కూడా తెలుసుకుంటాను. 360 కట్ట వెలిగించుకుంటే చాలా మంచిది. మనం రెడీ చేసుకున్న చిక్కుడుకాయల రథంలో ఇలా పసుపుతో చేసిన సూర్యభగవాన్ని ప్రతిమను చేసుకుని కుంకుమ బొట్టు పెట్టి రథం మధ్యలో అయితే పెట్టుకోవాలి. ఈ పూజలో మెయిన్గా చెరుకుగడ, చిలకడ దుంపలు, రేగుపళ్ళు ప్రసాదంగా అయితే పెడతారు. ఇంకా అటుకులు ఇవన్నీ కూడా మన ఇష్టం అండి. ఫస్ట్ అన్ని పూజల్లాగా ముందు వినాయకుడికి పూజ చేసుకుని తర్వాత సూర్యభగవానుడికి అయితే పూజ చేసుకుంటున్నాము. మేమైతే పూజ చేసేసుకున్నాము. ఇప్పుడు ధ్రువంతం చేసుకోమని చెప్తున్నాను. ధ్రువంత్ కూడా చేసుకుంటున్నాడు. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొట్టేసి హారతి అయితే ఇచ్చేసాము. ముందు మా పూజ అయితే చేసుకుంటున్నాము. ఎందుకంటే ధ్రువంత్ స్కూల్కి వెళ్ళాలి, మా హస్బెండ్ ఏమో బయటకు వెళ్ళిపోవాలి. మావయ్య గారు కొద్దిగా లేటుగా వెళ్తారు, అందుకనే మా తర్వాత వాళ్ళు పూజ చేసుకుంటారండి. 8 అవుతుల్లోకి మా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. జాస్వితనేమో మా దగ్గరకు వచ్చేస్తానని పరుగులు పెట్టేస్తుంది. మా పూజ అంతా అయ్యేంత వరకు జాస్వితని మావయ్య గారే చూసుకున్నారు, ఆడిపించారండి. తర్వాత నేను లంచ్ బాక్స్ అది సర్దడానికి అయితే వెళ్ళిపోయాను. ఈరోజు నేను వంకాయ పచ్చిపులుసు చేద్దాము అనుకున్నాను. అందుకోసమే వంకాయ స్టవ్ మీద అయితే కాలుస్తున్నాను. ధ్రువంత్కి పచ్చిపులుసు ఇష్టం ఉండదు, అందుకే తను ఉత్తి అత్తేసరాన్ని ఒకటే పట్టుకెళ్ళిపోయాడు. నేను ఎప్పుడు పచ్చిపులుసు పెట్టలేదండి, నాకు రాదు. ఇందులో ఉల్లిపాయ వేసుకుంటేనే టేస్ట్ ఉంటుందేమో అనిపించింది. ఉల్లిపాయ లేకపోతే టేస్ట్ రాదేమో అని చెప్పి నేను పచ్చిపులుసు చేయకుండా నేను ఏం చేస్తానంటే, వంకాయ మెత్తగా అయిపోయింది, దీన్ని చేత్తో చితిపేసి దాంట్లోకి పసుపు, చింతపండు గుజ్జు వేసాను. తర్వాత కొద్దిగా సాల్ట్ కూడా వేసి బాగా మిక్స్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. దాంట్లోకి అయితే పోపు పెట్టేసుకుందాము అనుకుంటున్నానండి. ఈ రెసిపీ నేను ఎప్పుడూ చేయలేదు, ఫోన్లో చూశాను. అది ఎలా ఉంటుందో చూద్దామని ఇప్పుడైతే ట్రై చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరిందండి. పచ్చి పులుసు కదా అని చెప్పి ఒక వంకాయే కాల్చాను. నిజంగా అయితే ఇంకో 2 వంకాయలైనా కాల్చుకుంటే సరిపోద్దేమో. ఇదైతే కొంచెమే అయింది. ఆయిల్ ఫుడ్ ఉన్నట్లుగా నేతితో ఐటమ్స్ అయితే అంత టేస్ట్గా ఉండవు. వంకాయ అయితే ఈ రెసిపీ చాలా బాగుంది. పోపులన్నీ వేగిన తర్వాత మనం రెడీ చేసుకున్న వంకాయ పేస్ట్ కూడా అందులో వేసుకుని బాగా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చింతపండును ఇష్టపడని వాళ్ళు 1 స్పూన్ నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. ఇదే అండి ఈరోజు రథసప్తమి వ్లాగ్. ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.